ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ఇంత చక్కటి ఈ ప్రదేశాన్ని మనకి అందించిన ఆ మూల శక్తి ఎవరండి? ఆయనే మా గురువు గారు, పరమహంస అవతార్ శ్రీ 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 వేదానంద సరస్వతి మహారాజ్ గారు. ప్రేమగా అందరూ ఆయన్ని వేద్ బాబాజీ అని పిలుస్తారు. ఎవరండి ఈయన అని అనుకుంటే హిమాలయ సొంత, హిమాలయాల బిడ్డ, సాక్షాత్తు ఆ సమర్థ sadhguru శ్రీ సాయినాథుని ముద్దు బిడ్డ. ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు చూసి అనుభవించి ఒక సన్యాసిగా మారి, ఒక పరమహంసగా నేడు ఒక ఫకీర్గా ఈ రోజున ఆయన ఇక్కడ చక్కగా తన గురు పరంపరను ఆధారం చేసుకొని మహాసంకల్పాలు తీసుకుంటూ ఆయనని నమ్మి తండ్రి అని శరణొచ్చిన వారిని అందరినీ ఉద్ధరించడానికి ఇక్కడ ఈ చక్కటి మహాసంకల్పాన్ని గురు పరంపర సహకారంతో ఆశీర్వచనంతో ఇక్కడ ఆయన నెలకొల్పారండి మనలాంటి వారి కోసం. ఆ మహానుభావుడి గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎంతైనా చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు. నడిచే దైవం, నడిచే దైవం sadhguru రూపం. పదమూడు సార్లు మానస సరోవర కైలాస యాత్ర చేసిన ఘనత ఆయనదేనండి. అంతటి సంకల్పం. అందులో మూడు సార్లు కాలినడకన చేశారు. ఏం సంకల్పం! ఇలాంటివన్నీ మామూలుగా జరిగే క్రియలు కాదండి.
ఎంతో పూర్వజన్మ సుకృతం, ఎంతెంతో గురుశక్తి బలం, ఎంతెంతో గురు పరంపర ఆశీర్వచనం, ఆయన స్వయం సంకల్పం, ఇలాంటివన్నీ తోడైతే జరిగే ఒక చక్కటి మహాక్రియ. మామూలు వాళ్ళకి కర్మల్లో ఉంటూ ఇరుక్కుని బాధపడుతూ ఉండే వాళ్ళకి సాధ్యమయ్యేది కాదండి. అది అక్కడే నిరూపణ అవుతోంది ఆయన ఎంతటి మహోన్నతుడు, మహానుభావుడు. మామూలు వ్యక్తి కాదండి ఆయన, శక్తి, శక్తి స్వరూపం. దైవం మానుష రూపేణా అనే దానికి సంపూర్ణమైన నిదర్శనం మా వేద బాబాజీ. ఆయన గురువు గారైన శ్రీ విఠలానంద సరస్వతి మహారాజు గారు సాక్షాత్తు దత్త స్వరూపులు. ఇలాగా ఒక్కొక్కరు కూడా ఈ గురు పరంపరలో మహానుభావులు, మహోన్నతులు, రూపాతీతులు, నామాతీతులు, గుణాతీతులు. ఒక మామూలు వ్యక్తి ఒక పరమహంసగా మారి ఈ రోజున ఇంత చక్కటి, ఇంత పెద్ద విశాలమైన ఎన్నో సౌకర్యాలతో ఆధ్యాత్మికంగా జీవన విధానానికి సరిపడే అన్ని రకాల సౌకర్యాలతో ఇక్కడ ఇలాంటి ఒక చక్కటి దివ్యమైన ఈ ఆశ్రమాన్ని నిర్మించడం అనేది ఒక మామూలు విషయం కాదండి, మామూలు విషయం కాదు. కలియుగంలో దైవం సద్గురువే అని మా గురువు గారు చెప్తారండి. సద్గురువులే, దైవం లేరు అని చెప్తారు. అలాంటి ఆ sadhguru రూపం మా గురుదేవులు శ్రీ వేద బాబాజీ. సర్వం ఆయనే, అన్నీ ఆయనే. ఒక్కసారి తండ్రి అని శరణు వేడితే చాలు, ఇంకా ఆయన నడిపించేస్తారు. వారు మహాసంకల్పం ఉదాహరణ ఇంకొకటి ఏంటంటే, హిమాలయ ప్రాంతాలలో ద్రోణగిరి పర్వతం కిందన శ్రీ మహావతార్ బాబాజీ వారి గుహ అతి దగ్గరలో ఒక మహాసంకల్పము గురు పరంపర ద్వారా తీసుకోబడి ఈయనని ఒక చక్కటి ఇన్స్ట్రుమెంట్గా అవకాశం ఇచ్చి ఈయన ద్వారా అక్కడ ఒక చక్కటి ఆశ్రమం ఆ హిమాలయ ప్రాంతాలలో ఆ ఒక పెద్ద ఆశ్రమం, ఇరవై గదుల ఆశ్రమం, పెద్ద ఆశ్రమం అక్కడ నిర్మింపజేశారు మా గురువు గారు. చూడండి ఆ మహాసంకల్పం మామూలు వాళ్ళకి సాధ్యమా అండి అది?
ఎక్కడో హిమాలయాలు, మన భాష కాదు, మన ఊరు కాదు, కొండలలో కొండ ప్రాంతం, అలాంటి వసతులు లేవు, సౌకర్యాలు లేవు. ఇంకొక అద్భుతం ఏంటంటే సాయిబాబా మందిరం, మహావతార్ సాయిబాబా మందిరాన్ని నిర్మించారు. ఈ రోజుకి అక్కడ మహా చక్కటి పూజలు, భజనలు, సత్సంగాలు, అసలు ఏమి ప్రఖ్యాతి, ఏమి ఆనందం. మామూలు వాళ్ళకి ఇలాంటివన్నీ సాధ్యం కాదండి. మహానుభావులు, అవతార పురుషులకి అది సాధ్యం. ఎంతటి అదృష్టం మాది, ఎంత పూర్వజన్మ జన్మ సుకృతం అండి నిజంగా. అలాంటి ఒక అవతార పురుషుడు, ఒక అవధూత, ఒక ఫకీర్తో సహజీవనం చేసే అదృష్టాన్ని పొందాం. ఆయన శిష్యులుగా, ఆయన బిడ్డలుగా జీవించే ఒక అవకాశాన్ని పొందాం. ప్రేమ అవతారండి ఆయన, ప్రేమ అవతారం. ఆయన జీవిస్తూ, ఆయన ఆచరిస్తూ ప్రతీదీ కూడా తన బిడ్డలకి ఆయన నేర్పిస్తారు. ఎంత విశిష్టమైన పద్ధతి, నేర్పించే పద్ధతి, తెలియజెప్పే పద్ధతి. ప్రేమ, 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 ప్రేమ తత్వం. అందరిలోని ప్రేమను చూడాలి, వారిని వారిగా చూడాలి. ఎవరు ఎవరికి గొప్ప కాదు, ఎవరిని ఎవరు ఏం చేయంత అనుభవం, శక్తి ఎవరికి లేదు అనే ఒక నిగూఢమైన సత్యాన్ని చక్కగా అనుభవంతో ఆయన ఆచరిస్తూ చక్కగా నేర్పిస్తున్నారు, తెలుసుకునేలా చేస్తున్నారు. రూపాలు నామాలతో చూసుకుంటే ఆయన్ని మనిషిగా చూస్తే ఆయన కూడా అందరిలాగే ఒక సాధువులాగే కనిపిస్తారండి. కానీ హృదయంతో తెలుసుకోవాలి, పొందాలి అనే ఒక భావంతో, ఒక భక్తితో, శ్రద్ధతో లెక్కలు కట్టకుండా చూడగలిగితే ఆయన సాక్షాత్తు ఆ షిరిడి సాయినాథుడే, ఆయన సాక్షాత్తు ఆ దత్త ప్రభువే, ఆయన సాక్షాత్తు ఆ మహావతార్ బాబాజీ. చూసే దృష్టి, కొలిచే భక్తి ఇవే కదండి.
నీ స్థాయిలో నీ కర్మలు నువ్వు చేసుకుంటూ హాయిగా నువ్వు ఉన్న చోటులోనే హాయిగా నువ్వు ఆధ్యాత్మికంగా ఆనందంగా ఎలా జీవించగలవు అని చెప్పే ఒక చక్కటి మహానుభావుడు ఆయన ఆచరిస్తున్నారు. ఆయన దగ్గరికి శరణు వేడిన వాళ్ళందరికీ కూడా అదే జీవన విధానాన్ని చక్కగా నేర్పిస్తున్నారు. హాయిగా సంతృప్తిగా ఉన్నదాంతో వచ్చిన దాన్ని వచ్చినట్టుగా ప్రతి కర్మని కూడా అవగాహనతో ఎరుకతో ఎలా కర్మల్ని అనుభవించాలి, ఎలా దాటాలి, అదే కదండి ఇప్పుడు కాలంలో కావలసినది. కొట్టుమిట్టులు ఆడిపోతున్నాము, సంతృప్తి లేదు, జీవితాలు పరుగులు ఉరకలు, ఎటు పోతున్నామో తెలీదు, ఒక పద్ధతి లేదు, ఆరోగ్యం లేదు, ఆనందం లేదు, కుటుంబంలో శాంతి లేదు. కానీ ఒక్కసారి ఆ సద్గురువు తండ్రి నీవే సరే, నీవే మాకు దారి చూపించాలి అని ఆ పాదాలని పట్టుకుంటేనండి చాలు. మనం ఏదైతే కోల్పోయామో, ఏదైతే అయి ఉన్నామన్న సంగతి మర్చిపోయామో దాన్ని మళ్ళీ మనకి గుర్తు చేసి మనల్ని మళ్ళీ మనం మనంగా తయారు చేయగల శక్తి ఆ సద్గురుదేవులు శ్రీ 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 వేద బాబాజీ గారు మా అందరికీ ప్రసాదిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అది ఖచ్చితంగా లభిస్తుంది అనే ఒక నమ్మకం ఖచ్చితంగా నాకు ఉంది. ఖచ్చితంగా లభిస్తుంది. మనం కోల్పోయిన మన సొంత మన ఆనందాన్ని, మన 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 పర్సనాలిటీని, మన సొంతాన్ని మనం మనంగా మనం దాన్ని మళ్ళీ ఖచ్చితంగా పొందగలమండి. అదే కదా మనం వెతుకుతున్నాం. ఆ కోల్పోయిన ఆనందం మనలో ఆ లోపల నుంచి వచ్చే ఒక చక్కటి చిన్నపిల్ల తత్వం, ఒక ఆనందం, హాయిగా ఫ్రీడమ్, ఒక ఒక స్వేచ్ఛ, అన్నీ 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 హాయిగా ఇక్కడ ఉన్న అన్ని రోజులు ఇక్కడ పొందిన ఆనందం, ఆ శక్తి మళ్ళీ మనం ఆ ప్రపంచంలోకి వెళ్ళాక అక్కడ దాన్ని జీవించడానికి చక్కగా మనకి సహకరిస్తుందండి. సో అవకాశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తప్పకుండా ఈ ఆశ్రమానికి రండి, ఇక్కడ ఉండండి, ఈ ఆనందాన్ని పొందండి, మీరు మీరుగా శక్తిని పుంజుకోండి, మళ్ళీ వెనక్కి వెళ్ళండి, హాయిగా ప్రపంచంలో జీవించండి. హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయి.